సార్ వచ్చి సార్ ఫోన్ చేస్తామంటేనే సార్ ఫోన్ చేస్తాడు, ఇట్లా నీళ్ళు వదిలిపెడతాడని ఆలోచన మీద సార్ ఫోన్ చేస్తామంటే నీళ్ళు వచ్చేది. ఇవాళ సాయంత్రం వదిలిపెడితే తెల్లారి గంటల మాకు నీళ్ళు వచ్చేది, మంచి పొలాలు వచ్చి బారేది మాకు. సార్ పేరు చెప్తాం ఆడ అంటేనే సార్ ఎట్లా వదిలిపెడతాడనే విషయం మీదనే వదిలిపెట్టేది.
మోటార్ ఇట్లా వస్తుండే సార్, కాలువల నుంచి వచ్చేది మా సార్ ఉండంగా.
నీ పేరేమన్నా?
శివశంకర్ సార్.
రైతు బంధు పడ్డదా?
పల్లె సార్, ఇంతవరకు పల్లె. అట్లా నష్టం, ఈ పొలం పెట్టి ఇట్లా నష్టం.
మరి ఏమనుకున్నారు మరి మీరు అందరు ఏమనుకుంటున్నారు ఊర్లల్లో?
ఏమో సార్, వాళ్ళతో వాళ్ళ పరిస్థితి అర్థమైతే మొత్తం.
కాదు బిడ్డ, అప్పుడు ఎన్ని చెప్పారు మీకు? 15,000 రైతు బంధు ఇస్తాం మాకు ఓటేయింది అన్నారు, పెంచుతామన్నారు, ఉన్నదే బంద్ చేసారు.
అవును సార్, అవును సార్, అవును సార్,
చెప్పిరా లేదా? వడ్లకు 500 బోనస్ ఇస్తామన్నారు, ఇచ్చిరా? బోనస్ ఎగబెట్టిర్రు, రైతు బంధు ఎగబెట్టిర్రు, 2 లక్షల రుణమాఫీ అన్నారు, మోసం చేసిండ్రు. మహిళలకు 2,500 అన్నారు, ఆడోళ్లకు వచ్చినా 2500. రైతు కూలీలకు 12,000 అన్నారు, అవి ఎగబెట్టిర్రు. ఏది ఇచ్చిండ్రు భయ్?
ఏది లేదు సార్, మొత్తం కరువు కష్టాలే సార్ కాంగ్రెస్ వచ్చిన కాంచి.
టీఆర్ఎస్ నాయకులు కొంతమంది దేవరుప్పల మండలంలోని ఒక తండకెళ్ళి హంగామా సృష్టించిండ్రండి. వాళ్ళకి ఇప్పుడే గుర్తొచ్చింది, మరి అధికారం పోతే గానీ గుర్తు రాలేదు ప్రజలు. 10 సంవత్సరాలు నుంచి కూడా మరి వాళ్ళకి ఏది గుర్తు రాలేదు. దేవరుప్పల మండలంలో ఈ 10 సంవత్సరాలలో వాళ్ళు ఎక్కడ కూడా కాల్వలు ఎక్కడ కూడా దువ్వలేదు. మరి ఈరోజు వచ్చి మాట్లాడుతున్నారు. మరి జనాలందరూ కూడా నవ్వుతారు అది చూసి. ఇదే కాదు, మేము మా సొంత డబ్బుతోటి ఇప్పటికీ 20 లక్షల పైన ఖర్చు పెట్టి ఒక 16-17 కిలోమీటర్ల దాకా కాలువలని క్లీన్ చేపియడం జరిగింది. మరి ఇంకా కూడా ఒక 14 కిలోమీటర్లు ఉన్నాయి, అది పని నడుస్తుంది. మరి ఇదంతా కూడా గత 10 సంవత్సరాల నుండి చేయలేదు. మరి మన మాజీ మంత్రివర్యులు కూడా ఇప్పుడే గుర్తొచ్చింది. మరి ఎవరికైనా అధికారం పోతేనే గుర్తొస్తుందేమో ఇది. మరి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మరి ఏ తండలోకి అయితే వెళ్ళి అడిగినరో అదే తండలో మళ్ళీ ప్రజల్ని వెళ్ళి మీరు అందరు కూడా ఒకసారి అడగాలని నేను కోరుకుంటున్నా. మేము అక్కడ పనులు చేపిస్తున్నామా లేదా అన్నది, కాలువలు మా సొంత డబ్బుతోటి మేము క్లీన్ చేపిస్తున్నామా లేదా అన్నది కూడా ప్రజలను ఒకసారి ఆ తండలోకి వెళ్ళి కనుక్కోవాల్సిందిగా నేను కోరుకుంటున్నా. మరి అట్లనే గన్పూర్ నుంచి మొదలు పెడితే గన్పూర్ రిజర్వాయర్ నుంచి చెన్నూరు రిజర్వాయర్ దాకా రైతులకి ఇబ్బంది కలగద్దు, కష్టపడద్దు అని చెప్పి కాలువలు దొవ్వించింది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి వీళ్ళేది చేయలేదు. చెన్నూరు రిజర్వాయర్ 2 సార్లు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండి మరొకసారి మంత్రివర్యులుగా ఉండి కూడా ఆ చెన్నూరు రిజర్వాయర్ని కూడా పూర్తి చేయలేదు. మరి అవన్నీ వదిలేసి ఇప్పుడు వాళ్ళు చేసినవి కూడా ఇప్పుడు ఏదో అన్ని ఏలెత్తి చూపించడం అన్నది హాస్యాస్పదంగా ఉంది చాలా. ప్రజలు కూడా ఇవన్నీ కూడా తప్పకుండా గమనిస్తున్నారు. మరి వీళ్ళు నష్టపరిహారం గురించి మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వర్ణించినట్టుగా ఉంది. కాళేశ్వరం ప్రాజెక్టులో కూడా వాళ్ళు ఏం చేసిండ్రు అన్నది రాష్ట్రం మొత్తం చూసింది. ఇప్పుడు ఏదో దాన్ని కప్పిపుచ్చుకోనికని చెప్పి ఇవన్నీ లేనిపోని ఇవన్నీ కూడా చేస్తున్నారు. మరి అంత ఫ్రస్ట్రేషను, పదవులు పోయినాయి కదా, ఆ ఫ్రస్ట్రేషన్లో ఏం చేయాలో అర్థం కాక ఏదేదో మాట్లాడుతున్నారు. వచ్చి యుద్ధ ఫోటోలకు ఫోజులు ఇవ్వడం ఒక్కటే కాదు, ఫోటోలకు ఫోజులు ఇచ్చేటోళ్ళు చాలా మంది ఉంటారు. కానీ మేము ఫోటోలకు ఫోజుల కన్నా కూడా పనులు చేయడాన్ని నమ్ముకుంటాము. అదేవిధంగా మేము మా నియోజకవర్గ ప్రజలందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇప్పుడే కాదు ఫ్యూచర్లో కూడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా మేము తప్పకుండా చర్చించి ఈ 5 ఏళ్లలో ఇక్కడ తప్పకుండా.